నాలుగు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల రేంజ్ అందించే విండ్సర్ ఈవీ ప్రో ధర ఎంత అనే విషయం మరియు నాలుగు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు అందివ్వడం ఏంటి, దాని ప్రిస్క్రిప్షన్ ఏంటి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. J S W M G motor India Indian మార్కెట్లో విండ్సర్ ప్రో లాంచ్ చేసిందండి. ఇది ఇప్పుడు యాభై రెండు పాయింట్ తొమ్మిది కిలో వాట్స్ బ్యాటరీ ప్యాక్ ద్వారా నాలుగు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల రేంజ్ అందిస్తుందని కంపెనీ అయితే ధృవీకరించింది. ఇప్పటికే దేశీయ మార్కెట్లో అమ్మకానికి ఉన్న M G Windsor thirty eight kilo watts battery ద్వారా మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ల రేంజ్ అందించేది. ఎక్కువ రేంజ్ కావాలని కోరుకునే వారి కోసం కంపెనీ ఇప్పుడు యాభై రెండు పాయింట్ తొమ్మిది కిలో వాట్స్ బ్యాటరీతో లాంచ్ చేసింది. దీని ధర పదిహేడు లక్షల నలభై ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈ ధర మొదటి ఎనిమిది వేల మందికి మాత్రమేట అని కంపెనీ నేరుగా వెల్లడించింది. ఆ తర్వాత ధరల్లో మార్పు జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ కొత్త వెర్షన్ చూడడానికి దాదాపు స్టార్డమ్ మోడల్ మాదిరిగా ఉన్నప్పటికీ కొన్ని సూక్ష్మమైన అప్డేట్స్ పొందింది. కొత్త అల్లాయ్ వీల్స్, టైల్ గేట్పై A D A S bad light, colour interior వంటి ఇందులో కొత్త అప్డేట్ అని తెలుస్తూ ఉంది. ఇవి కాకుండా Celadon blue, aurora silver, gloss red వంటి కొత్త కలర్ ఆప్షన్లో ఈ కారు లభిస్తుందని చెప్తున్నారు. ఏది ఏమైనా ఈ కాలంలో ఈవీ కార్లకు మంచి గిరాకీ వచ్చింది. అందున నాలుగు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల రేంజ్ ఏంటంటే అదిరిపోవాల్సిందే. ఇక జేఎస్డబ్ల్యూ ఎంజీ మోటార్ విషయంలో ఆలస్యం ఎందుకు, కొనిపారేయడమే మేలు.